అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానము కలుగును గాక. మారుమూల ప్రాంతాలలో క్రీస్తును పరిచయం చేయాలనే ఆశతో మేము మా పరిచర్య ముందుకు సాగుతున్నాము. KRUPA TEMPLE తరపున వృద్ధులకు, వికలాంగులకు పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎగ్జామ్స్ టైంలో పిల్లలకు ప్యాడ్స్ మరియు పెన్నులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము 60 నుంచి 70 మంది పిల్లలకు బర్త్డే కేక్స్ కూడా అందించడం జరుగుతుంది. ఈ నెలలో చిన్న పిల్లలకు అనగా నర్సరీ నుంచి 5th class వరకు పిల్లలకు 4 స్థలాలలో నోట్బుక్ మరియు పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్, అదేవిధంగా స్లేట్స్, కంపాక్స్ అందించడము జరిగింది. కనుక తీసుకున్న ప్రతి చిన్న బిడ్డని దేవుడు బహుగా దీవించి వారికి మంచి జ్ఞానము, మంచి బుద్ధియు, దేవుని దయందును మనుషుల దయందును వారిని వర్ధిలింప చేయునుగాక. అదేవిధంగా ఈ భారభరితమైన మా పరిచర్యలో సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకముగా నిండు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. అనేక క్లిష్టాంతరమైన పరిస్థితులు వచ్చినప్పటికీ మమ్మల్ని వెనుకుండి ధైర్యపరుస్తూ కుడి భుజముగా మమ్మల్ని నడిపిస్తున్న మా దేవాది దేవుడైన యేసయ్యకే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లును గాక. God bless you.